అధికారం కలిగిన వాడు. ఆఖరికి ఆయన మొలక చుట్టిన పొత్తిగుడ్డ కూడా వింటున్నారా? అది ఆయన నోటి మాట ద్వారా సృజించబడిన వస్తువే. అయినను అది కూడా ఆయన చుట్టుకోవడానికి ఎంతో కష్టమైంది. అలాంటి కష్ట పరిస్థితుల్లో భూమి మీద జన్మించడము మీరు ఆలోచన చేయండి. దేవునికి మహిమ కలుగునుగా. బహు కొడు పేదవాడిగా ఆయన పుట్టిన వ్యక్తిగా వచ్చాడు. అయితే ఆయన అందరికీ రక్షకుడై ఉన్నాడు. ఆయన అందరికీ విమోచకుడై ఉన్నాడు. ఆయన అందరికీ బంధువుడై ఉన్నాడు. ఆయన అందరికీ స్నేహితుడై ఉన్నాడు. ఆయన అందరికీ ప్రాణదాత అయి ఉన్నాడు. ఆయన అందరికీ తండ్రి అయి ఉన్నాడు. హల్లెలూయా. అంత మహా గొప్ప ఘనుడైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మరి వాగ్దానములు ఎన్నైనను అన్ని ఎక్కడున్నాయి? అవి క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. కనుక ఇప్పుడు రోమా తొమ్మిది నాలుగులో ఏమి చూస్తున్నారు మీరు? ఇశ్రాయేలీలకు ఆయన మెస్సీగా వచ్చాడు. ఇశ్రాయేలీలకు ఆయన వాగ్దాన పుత్రుడిగా వచ్చాడు. ఆ వాగ్దాన పుత్రుడే ఏమై ఉన్నాడంటే వాళ్ళందరికీ ఒకటి ఏమై ఉన్నాడు? మొట్టమొదటిది దత్తపుత్రత్వము. ఆ చదవండి.
మహిమయు మహిమయు
దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలు, ధర్మశాస్త్ర ప్రధానమును,
మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచ అర్చనాచాదులను వాగ్దానములను వాగ్దానములను వీరివి.
అర్చనాచారములను, వాగ్దానములను వీరివి. అంటే క్రీస్తు అవన్నీ అయి ఉన్నాడు.
ఆమేన్, ఆమేన్.
క్రీస్తు ఆ వాగ్దానములై ఉన్నాడు. ఆ వాగ్దానములే ఒక రూపము దాల్చుకుని వచ్చాయి, ఒక మానవునిగా వచ్చాయి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ వాగ్దానాలన్నిటిని దేవుడు పట్టుకుని వచ్చి ఆయన మాట ఎవరు వింటున్నారో వారిలో నింపడానికి వచ్చాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు ఆయన మాట వింటారో వారికి అవి ఇవ్వబడుతూ వస్తున్నాయి. మరి చూసారా, వెంటనే ఆయన మాట విన్న వారిలో ఆ కాలములో ఏర్పరచబడిన వారు ఆయన మాట విన్నారు. ఆ వర్తమానానికి ముందు నిర్ణయంలో ఎవరైతే ఉన్నారో ఆ యొక్క గొర్రెపిల్ల జీవ గ్రంథంలో ఎవరి పేర్లైతే రాయబడి ఉన్నాయో వారు మాత్రమే ఆ స్వరాన్ని వినగలిగారు. వారు మాత్రమే ఆ వర్తమానానికి లోబడ్డారు. వారు మాత్రమే ఈ వాగ్దానములు తనవని వారి నమ్మి ఆయన మాటకు లోబడ్డారు. అలా లోబడిన వారిలో బీదవారే ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే నా చేపలు పట్టుకున్న జాలరు అన్నాడు, రండి నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలలుగా చేస్తాననగానే తక్షణమే వారు వలలు అక్కడ వదిలిపెట్టి ఆయన వెంబడించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, ఆయన ఎక్కడికి వెళితే ఆ వాగ్దానంలో పాలువారైన వారు అందరూ కూడా ఆయన దగ్గరకు వస్తున్నారు. చెప్పలు కూడా దేవుని మహిమపరదామా. మరి ఆయన సిలువ ఎక్కాడు, రక్తము కార్చాడు, ఆయన చంపబడ్డాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన మూడో దినమందు తిరిగి లేచాడు. పెంతెకొస్తు పండుగ దినమందు పరిశుద్ధాత్ముడిగా సంఘమని శరీరంలోకి దిగివచ్చాడు. మరి అపోస్తలులకు దిగి వచ్చిన తర్వాత హల్లెలూయా.
ఆ పరిశుద్ధాత్మ రూపములో వారి మధ్యకు దిగి వచ్చినప్పుడు మరలా వాగ్దానములన్నిటిని కూడా ఆయన మరో శరీరములో మోసుకుంటూ, హల్లెలూయా, నమ్మిన వారికి ఇవ్వడానికి ఇష్టపడుతూ వచ్చాడు. కారణం ఏంటంటే ఇశ్రాయేలులందరూ కూడా వాగ్దానాలు త్రోసేశారు. ఆ వాగ్దానం త్రోయడం అంటే ఆ వాగ్దానాలు ఇస్తున్న వ్యక్తినే త్రోసేశారు. ఆమేన్. ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు బంగారు బకెట్, బంగారు బకెట్ని లో నుండి అంతా తీసుకున్నారు. అక్కడ అక్కడ అందరూ దరిద్రులు, ధనవంతులు, గొప్పవారు అందరూ కూడా ఏం చేశారు? ఆ గుడి దగ్గర ఆ నీరుని తాగుతూ ఉన్నారు. కానీ ఆ ఏ బకెట్ నుండి తాగుతున్నారో వారు ఎరగరు. కానీ ఆ బకెట్ వాళ్ళు చూసి ఇష్టపడినంతగా అది లేదు. కారణం ఏంటంటే అది బంగారం అని ఎవరికి తెలియకున్నట్లు దాని చుట్టూరు ఒక పోత వేయబడింది. అలాగే యేసుక్రీస్తు బంగారం అయి ఉన్నాడు. యేసుక్రీస్తు బంగారం అనగా దైవత్వం అయి ఉన్నాడు. ఆయన దేవుని యొక్క దైవత్వం అయి ఉన్నాడు. దైవత్వం అంటే సర్వ పరిపూర్ణతగా క్రీస్తునందు కుమ్మరించుకుని ఆయన భూమి మీదకి వచ్చి ఎవరైతే దాహము కలిగి ఉన్నారో వారి దాహములు తీర్చడం మొదలు పెట్టాడు. ఆయన మొట్టమొదటిగా సమరయ స్త్రీ దాహము తీర్చాడు. మరి అక్కడ పేతురు యోహాను పిలిచి వారి దాహము తీర్చాడు. జక్కయ్య దగ్గరికి వెళ్ళి అతను దాహము తీర్చాడు. ఆయనను ప్రేమించి వారందరికీ ఆయన దాహము తీరుస్తూ ఉన్నాడు. అది బంగారు బకెట్ అని ఎవరికి బయలుపరచబడుతుందంటే మరి నీచులు, త్రోసివేయబడిన వారు, ఎన్నిక లేని వారు, అలాంటి వారికి క్రీస్తు ఎవరో బయలుపరచబడుతూ వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, మరి క్రీస్తు తిరిగి లేచి పెంతెకొస్తు పండుగ దినముందు ఆత్మరూపిగా మరి ఆయన ఆయన పెంతెకొస్తు పండుగ దినమందు శిష్యులలో తన్ను తాను కుమ్మరించుకున్నప్పుడు వారందరూ ఆత్మతో నింపబడినప్పుడు వారు సువార్తను మోసుకొస్తున్నారు. ఇప్పుడు అంటే ఏం మోసుకొస్తున్నాడు? వారు రోమా తొమ్మిది నాలుగును మోసుకొస్తున్నారు, వాగ్దానాలు మోసుకొస్తున్నారు, దత్తపుత్రాన్ని మోసుకొస్తున్నారు, మహిమను పట్టుకొస్తున్నారు, అర్చనాదాన్ని పట్టుకొస్తున్నారు, యాజకత్వాన్ని తీసుకొస్తున్నారు. సమస్త మర్మములన్నిటిని కూడా వారు దేవుని ఆత్మ ద్వారా వారు లోపల పొందుకొని అవన్నిటిని పట్టుకొచ్చి సువార్త ద్వారా వినిపించడం మొదలు పెడుతున్నారు. ఆ సువార్తను అంగీకరించే వారిలో కొర్నేలు ఒకడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సువార్త అంగీకరించిన వారిలో చాలా మంది ఉన్నారండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ పెంతెకొస్తు పండుగ దినమందు వారు పట్టుకొచ్చిన సువార్త మరి అక్కడ కూడా ఆ యూదులు తిరస్కరించినప్పుడు ఆ సువార్త అన్ని జనుల వైపు తిరిగిపోయింది. అనగా ఆయన కుడి చేతిలో ఉన్న ఏడు నక్షత్రముల వైపు తిరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. మరి చూడండి, ప్రభువు తన కుడి చేతిలో ఉన్న ఏడు నక్షత్రములు తీసుకుని ఆసియా మైనర్లో ఏడు సంఘకాలాలని జ్ఞాపకం చేసుకున్నాడు.
ఆమేన్. ఆమేన్.
ఏడు సంఘ కాలాలు ఆయన ముందు నిర్ణయంలో ఉన్నాయి.
ఆమేన్.
అన్ని యుగముల నుండి ఆయనకు ఒక పెండ్లు కుమార్తెను ఆయన పొందుకుంటున్నాడు కనుక ఇప్పుడు ఈ మహిమ, ఈ దత్తపుత్రత్వం, ఈ అర్చనాధారం, వీటి మహిమలన్నిటినీ వారు త్రోసేశారు కనుక ఇప్పుడు ఇవన్నీ ఎవరికి ఇస్తారంటే చూసారా, ఎవరు ఎన్నిక లేని వారని పేరు పెట్టి పిలవబడుతున్నారో అట్టి వారికి ఇవన్నిటిని నేను ఇచ్చుటకు ఇష్టపడుతున్నాను.
Yes. Yes. Amen.
దేవునికి స్తోత్రం కలుగునుగా.
Glory.
చూడండి, దీని గురించి ప్రవక్త అయిన పౌలు ఇక్కడ రోమీయులు రాసిన పత్రికలోనే ఎలాంటి వారికి ఆ ఎన్-, ఆ గొప్ప భాగ్యాన్ని ఇస్తున్నాడంటే పౌలు వివరిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా,
ఆమేన్.
హల్లెలూయా. ఆ, చూడండి, ఆ, పదో అధ్యాయము,
రోమీయుల
ఆ, రోమి పదో అధ్యాయము,
నాలుగో
ఆ,
విశ్వసించు ప్రతి వానికి నీతి.
ఆ, ఆగు. పదో అధ్యా-, ఆ, సరే, పదో అధ్యాయంలో మీరు ఏం చేస్తారంటే, ఆ, పదహారు నుంచి చదవండి.
అయి అందరూ సువార్తకు లోబడలేదు.
అయినను అయినను అందరూ సువార్తకు లోబడలేదు.
ప్రభువా.
చూడండి, ప్రభువా మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను అని యెషయా చెప్పుచూ ఉన్నాడు కదా.
ఆమేన్.
ఇక్కడ చూడండి, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట ద్వారా ఆ, వినుట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగును.
ఆమేన్.
అయినను నేను చెప్పినదేమనగా వారు వినలేదా? విన్నారు కదా. వారి స్వరము భూలోకమంతటికి వారి మాటలు భూదిగంతముల వరకును బయలు వెళ్ళెను. మరియు నేను చెప్పినదేమనగా ఇశ్రాయేలునకు తెలియకుండేనా? జనము కాని వారి వలన మీకు రోషం పుట్టించేదను, అవివేక జనము వలన మీకు ఆగ్రహం కలుగజేతును అని మొదట మోషే చెప్పుచూ ఉన్నాడు. మరియు యెషయా తెగించి నన్ను వెదకని వారికి నేను దొరికితిని, నన్ను విచారించి వారికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు. ఇశ్రాయేలు విషయమైతే అవిధేయులైన వారి అవిధేయులైన యూదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచి తిని అని చెప్పుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు చూడండి, వర్తమానము అందరికీ వెళుతుంది.
ఆమేన్.
ఆ వర్తమానమే వారు కోరుకున్న వాగ్దానము. ఆ వాగ్దానమే ప్రభుని క్రీస్తు అయి ఉన్నాడు.
Yes. Amen.
చూసారా, ఎవరు క్రీస్తుకి తమ హృదయం ఇస్తారో వారు వాగ్దానములలో పాలువారు అవుతున్నారు.
Amen. Amen. Amen.
అయితే మొట్టమొదటిగా వాగ్దానాలన్నీ కూడా దేవుడు ఇశ్రాయేలుకే ఇచ్చాడు.
Yes.
ఆ వాగ్దానాలే ప్రభుని క్రీస్తు అయి ఉన్నాడు.
Amen.
కానీ ఆ వాగ్దానములో పెట్టుకొచ్చిన క్రీస్తుని వారు త్రోసివేసినందున ఆ వాగ్దానాలు ఎవరి దగ్గరకు వచ్చాయంటే ఎన్నిక లేని వారి అయిన మన యొద్దకు దేవునికి మహిమ కలుగును గాక.
Amen. Yes.
అందుకనే ఇక్కడ మోషే చెప్పుచున్న ప్రవచనాన్ని ఇక్కడ రోమా మరి రోమా పట్టణములో అపోస్తుడైన పౌలు ఆ ప్రవచనాన్ని వివరిస్తున్నాడు. హల్లెలూయా. ఏమని ప్ర ఏమని చెప్పుచున్నాడు? జనము కాని వారి వలన మీకు రోషము పుట్టించేదను. చూసారా, అన్ని జన అన్ని జనులైనా మనం ఎవరమైనాను దేవునికి జనాంగము కాదండి, మనం ఎన్నుకోబడిన ప్రజలము కాదు. అయితే చూసారా, వారి వలన ఏం పుట్టిస్తాడంటే ఇశ్రాయేలీయులకి రోషము పుట్టిస్తాను. ఎందుకనగా నువ్వు ఆయన మాట వినకపోతే ఆయన రోషం పుట్టించే దేవుడు ఆయన. చూసారా, వస్తిని అహష్వేరోషు తన పండగకు ఆహ్వానించినప్పుడు తను వచ్చి తన మహిమను, భర్త యొక్క మహిమను, గుణాతిశయములను ఆమె వచ్చి ఏం చేయాలి? కానీ ఆ పండగలలో ఆమె ప్రత్యక్షపరచాలి, బయలుపరచాలి, లేక తెలియజేయాలి. వారి ముందు ఆమె చక్కగా ప్రత్యక్షం అవ్వాలి. కానీ ఆమె రాకుండా ఆమె అంటుంది, నాకు కూడా పండగలు ఉన్నాయని జవాబు చెప్పింది. ఆయనకి ఆయనకి భర్తకు ఏమని చెప్పిందంటే, నేను రాలేను, నేను చాలా ప్రత్యేకమైన పనుల్లో ఉన్నాను అన్నది. ఈరోజు డినామినేషన్ కదా, డినామినేషన్ అలాగే అంటుంది, మేము రాలేము, ఈ వర్తమానంలోకి రాలేము, మేము వచ్చినట్లయితే మా క్రిస్మస్లు ఎగిరిపోతాయి, మేము వచ్చినట్లయితే ఈస్టర్లు ఎగిరిపోతాయి, మేము వచ్చినట్లయితే లెంట్ డేస్లు ఎగిరిపోతాయి, మేము వచ్చినట్లయితే మా సంఘం మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోద్ది, అందరూ వెళ్ళిపోతారు, ఇక మాకు భూమి మీద పండగలే పండగలు ఉండవు.
అదే ఒక పండుగ.
కానీ వస్తే అద్భుతమైన పండగ ఉన్నది. ఆ పండగ ఏంటి? పరిశుద్ధాత్మ నీ లోపలికి ఎప్పుడైతే వచ్చిందో నిత్యము నీకు పండగే, ఎవ్రీడే నీకు పండగే, ప్రతి నిమిషం నీకు పండగే, ప్రతి గడియ నీకు పండగే, ఎక్కడికి వెళ్ళినా పండగే. ఒకడు ఒకడు తిట్టినా నీకు పండగే, ఒకడు దూషించినా నీకు పండగే, ఒకడు నిన్ను అవమానంగా మాట్లాడుతున్నా నీకు పండగే, ఒకడు రాళ్ళతో కొడుతున్నా నీకు పండగే. మరి నిన్ను తీసుకెళ్ళి చెరలో వేసి గొండలు బిగించి చిత్రహింసలు పెడుతున్నప్పటికీ కూడా అర్ధరాత్రి వేళ పౌలు శీలల పాటలు పాడుతున్నట్టుగా అది కూడా నీకు పండగే. దేవునికి మహిమ కలుగునుగా. పరిశుద్ధాత్మతో ఎవరు నింపబడతారో అట్టి వాడిని బట్టలు విప్పి వాడి వస్త్రాలు పెరికివేసి కొరడాలేసి కొడుతున్నప్పటికీ అతడి నుండి బయటకు వచ్చేది ఆనంద సంతోషాలే. సత్యమా కాదా చెప్పండి? ఆత్మను పొందుకున్న పౌలైన శీలైన సంఘమంతా కూడా నరికివేయబడుతున్నప్పుడు, పొడవేయబడుతున్నాడు, పొడుచున్నప్పుడు, చంపబడుతున్నప్పుడు ఆనందంగా చనిపోయారు వాళ్ళు. ప్రభును మహిమపరుస్తూ చనిపోయారు. ఆ చంపుతున్న వారు చూసి నా ప్రియ సహోదరుడు అంటూ వారి ప్రాణాలు తండ్రికి ఇచ్చారు. స్తెఫను రాళ్ళతో కొట్టబడి చంపబడుతున్నప్పుడు, తండ్రి ఈ పాపం వీరి మీద మోపవద్దు, అదిగో అక్కడ ఒక వ్యక్తి నా వస్త్రాలు పట్టుకున్నాడు, ఆ వ్యక్తిని మర్చిపోవద్దు అని ప్రాణం విడిచిపెట్టాడు. ఆ వస్త్రాలు పట్టుకున్నది ఎవరో తెలుసా? అపోస్తుడైన పౌలు.
ఆ రక్తము అతను అంటుకుంది. వెంటనే ఆయన జీవితము ఏమిటి ఇంత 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 ఘోరముగా అతను చిత్రహింసలు చేసి కొట్టి చంపుతున్నా సరే ఈ ఆనందంగా చనిపోతున్నాడు, హ్యాపీగా. ఈ దేవుడు ఎవరో చాలా శక్తి గల దేవుడా, ఖచ్చితంగా అతని దేవుడు నేను పొందుకోవాలి అని లోపల మహా తీవ్రతతో వెతికాడండి ఆయన. అందుకని ఆయన ప్రత్యక్షమయ్యాడు. పౌలుని హల్లెలూయా, సౌలుని పౌలుగా మార్చాడు. ఈరోజు డినామినేషన్ రానని చెబితే రానని లేని దానికి కారణం ఏంటంటే వారు భూ సంబంధమైన అన్ని వదిలిపెట్టాలి. యేసుక్రీస్తుని వెంబడించడం అంటే ఏమిటి? ఇది ఇరుకు ద్వారం. ఇదేం ద్వారం ఇది? అన్ని ఇరుకు ద్వారమే, అన్ని ఇరుకే. కనుక ఎంత ఇరుకైనప్పటికీ కూడా ఆ ఇరుకు నీకు విశాలంగా చేయడానికి ఆయన నిత్యము నీ ఎదుట నిలబడి ఉన్నాడు. ప్రభుకి మహిమ కలుగును గాక. చూసావా ఓ ఇశ్రాయేలు, జనము కాని వారి వల్ల నీకేం పుట్టిస్తాను? రోషం పుట్టిస్తాను. ఓ వస్తి, చూసావా, జన్మ కాని ఒక స్త్రీ ద్వారా నీకు రోషం పుట్టిస్తాను. చూసారా, ఆ టైంలో ఆయన ఎస్తేరుని ఎన్నుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎస్తేరు ఆయన మాటకు లోబడే స్వభావం గలది. ఎస్తేరుకిని మరి రాజుకిని మధ్యలో ఒక హేగే ఉండి ఏం పట్టుకొస్తున్నాడంటే రాజుకి ఇష్టమైన విషయాలన్నీ ఎస్తేరు యొక్క చెవులో గుసగుసలుగా చెప్పాడు ఆయన. ఈరోజు యేసు నిన్ను ప్రేమిస్తున్నప్పుడు బయట డినామినేషన్లో లేని సంగతులన్నీ ఈ రాత్రి నీ నో నీ యొక్క చెవులలో గుసగుసలుగా వినిపిస్తున్నాడు ఆయన. అవును, ప్రక్కనున్న డినామినేషన్కి ఏంటి గోల అనుకుంటారు, కానీ అది వారికి గోల, నీకైతే అది నిత్య జీవం. అది నీ ప్రియుడైన యేసు నీకు ఇస్తున్న వాక్యమై ఉన్నది. ప్రభుకి మహిమ కలుగును గాక. పన్నెండు చూసారా, అతను ఏం పట్టుకొచ్చంటే హేగే మరి చూసారా, ఆరు నెలలు సుగంధ ద్రవ్యములతోనూ, ఆరు నెలలు మరి చూసారా చక్కని మరి ఆ యొక్క ఏమంటారు వాటిని పరిమళములతోనూ ఆమెను శుభ్రపరచడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఎందుకు ఆయన సంవత్సరం పన్నెండు నెలలు తీసుకున్నాడంటే రాజు దగ్గరకు వచ్చేటప్పటికి ఆ స్త్రీ హల్లెలూయా మరి పన్నెండు మరి ఆ యొక్క ఆ యొక్క వనరులతో ఆమె శుభ్రం చేయబడవలసి ఉన్నది. అంతేకాదు, రాజు దగ్గరకు వచ్చే లోపు ఆమె గర్భవతియో కాదో కూడా పరీక్షించబడాలి. ఆమె శీలం చెరుపుకుని వస్తుందా, శీలము పవిత్రంగా చేసి పవిత్రతతో నా దగ్గరకు వస్తుందా అనేది రాజు యొక్క అంతఃపురంలోకి వచ్చిన తర్వాత ఆమె క్యారెక్టర్ అంతా కూడా పన్నెండు నెలలు దాటిన తర్వాత ప్రత్యక్షపరచబడతారు. ఒకవేళ ఆమె ఏ పురుషుడినో తాకి రాజుని వివాహం చేసుకుంటా కానీ అంతఃపురంలోకి వస్తే ఆమె బయటకు వెళ్ళడానికి లేదు, కానీ ఆమె చుట్టూరు కూడా ఒక సెక్యూరిటీ ఉంటుంది. పన్నెండు నెలల తర్వాత ఆమె ప్రెగ్నెంట్ అయిందనుకోండి, ఈమె మోసం చేయడానికి వచ్చింది నా దగ్గరికి అని ఆమెను తోసివేయడం జరుగుతుంది. ఈరోజు యేసుక్రీస్తు తన ప్రేమతో పిలుస్తున్న భార్య ఆయన ప్రక్క నుండి తీయబడిన వధువు, ఆయన ఎముకల ఎముక, ఆయన ఆత్మలో ఆత్మ, ఆయనలో భాగమైన ఆయన భార్య ఆయన యొద్దకు వస్తున్నప్పుడు ఆమె మరలా తిరిగి శీలం చెరుపుకుని రాకూడదు. ఆమె కొరకు ఆయన రక్తం ఇచ్చాడు ఆయన, ఆమె కొరకు ఆయన ప్రాణం ఇచ్చాడు ఆయన, ఆమె కొరకు ఆయన చనిపోయాడు ఆయన. ఆయన తిరిగి లేచినప్పుడు ఆమెను ఆయనతో పాటు తిరిగి లేపాడు ఆయన. తిరిగి లేపి ఆమెకు ఆయన ఏడంతల మహిమతో కప్పి, ఏడు రంగుల వస్త్రముతో నింపి, ఏడు సద్గుణములతో ముద్రించి, హల్లెలూయా, పవిత్రురాలని కన్యకగా ఆయన ప్రక్కన కూర్చుని పెట్టుకొని ఆయన త్వరలో రాజ్యం ఏలాలని ఆశిస్తున్నాడు ఆయన. ఆ ఆ ప్రక్కన కూర్చున్న వారిలో మీరు ఒక భాగమని ఎరుగుదురా? ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందిన సహోదరులు ఉన్నారా? ఎంతమంది ఉన్నారు యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందిన వారు? మీరు చాలా సుందరవతులు, మీరు చాలా దేవునికి నచ్చిన బ్యూటీస్. ఎందుకనగా దేవుడికి కావలసినది పైరూపము కాదు, దేవుడికి కావలసిన అంతరంగ స్వభావమై ఉన్నది. నీ అంతరంగ స్వభావంలో నువ్వు పవిత్రతను కలిగి ఉంటే నువ్వు బాహ్యములో కూడా పవిత్రంగా ఉంటావు. నీ శరీరాన్ని చెరుపుకోవడానికి నువ్వెప్పుడు అవకాశం ఇవ్వకు. ఆయన ఇచ్చిన రక్తం నీ ప్రాణము, నీ ఆత్మ, నీ శరీరాన్ని కూడా తన స్వాధీనంలో పెట్టుకున్నాడు. తన భార్య మీద ఎవడు చేయాల్సిన ఆయన ఊరుకోడు. ఈరోజు ఆయన ఆయన యొక్క పెళ్లి కుమార్తెలు మీరు అందరూ భాగమై ఉన్నారు. మరి నీ కొరకు రక్తం ఇచ్చి మరణించి తిరిగి లేచి నీ పాపములను మరుపల సముద్రం పడవేసి, ఓ నువ్వు నా భార్య అని చెప్పుకొని నీకు ఆయన పేరు పెట్టిన క్రీస్తుకి నువ్వు పట్టుకొచ్చి ఇవ్వాల్సింది ఏంటి తెలుసా? నీ శీలమే. నీ శీలం అంటే నీ సద్గుణం, నీ సత్ప్రవర్తన, వాక్యానుసారమైన జీవితాన్ని నువ్వు పట్టుకుని దేవుడి ప్రక్కన నిలబడాలి. అది నీతి అంతరంగానికి నీతి అయితే అది శరీరానికి కూడా నీతి. అంతరంగం వేరండి, శరీరం వేరండి. దేవుడు కోరుతున్నది హృదయాన్ని అడుగుతున్నాడు కానీ శరీరాన్ని కాదని చాలా బోధలు ఉన్నాయి. అలా బోధించిన వారందరూ కూడా అర్థమైందా? త్వరలోనే వారు వారి దేహముతో జరిగించిన ప్రతి దానికి లెక్క అప్పగించాలి. అవి మంచివైనా చెడ్డవైనా క్రీస్తు న్యాయ పీఠం ఎదుట మరి చూసారా, ఆ వ్యక్తిని దేవుడు నిలబెడతాడు. ఎందుకు తెలుసా? ఆయన పట్టుకొచ్చిన వర్తమానం మరి ప్రతి మనిషికి కూడా, అది యూదుడికైనా గ్రీకైనా, అది అన్యుడికైనప్పటికీ వారందరికీ కూడా వర్తమానం ఏమైందో తెలుసా అండి? హల్లెలూయా. ఆ వర్తమానం నమ్మితే అది తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలో దాటించే వర్తమానం.